ఈ విధంగా వాళ్ళ దగ్గర నుంచి వీడ్కోలు చెప్ తెలుసుకుని కృష్ణు వద్ద తిరిగి వచ్చాడు ఉద్ధవుడు. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ ఇచ్చిన మాట ప్రకారంగా అక్రూరుని ఇంటికి వెళ్ళి ఆయన్ని అనుగ్రహించాడు. ఆ తర్వాత చెప్పాడు, నాయన నువ్వు ఒక్కసారి హస్తినాపురానికి వెళ్ళాలి నువ్వు అని అక్రూరుడితో ఆదేశించాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు పాండురాజు మరణించాక ఆ పిల్లల ఐదుగురిని తీసుకుని మా మేనత్త ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళింది. ఆ ధృతరాష్ట్రుడు పుత్ర ప్రేమతో ఉన్నాడు, దుర్మార్గుడు. కొంచెం వెళ్ళి నా తరపున నా అభయం ఎప్పుడూ ఉంటుందని మేనత్తకు చెప్పు అని పంపించాడండి ఇక్కడ. అంటే ఎవరికి? కుంతీదేవికి. కుంతీదేవి ఎవరో మనం చెప్పుకున్నాం. సౌరసేనుని పుత్రులు వసుదేవుడు మొదలైన వారు. పుత్రికల్లో పృథ అని ఒక ఆమె ఉన్నది. ఆ పృథనే సౌరసేనుడు కుంతి కుంతి భోజరాజుకి ఇచ్చాడు. ఆయన చేత పంచబడింది కనుక కుంతి, అసలు పేరు పృథ. పృథ పుత్రులు కనుక పార్థ అని అర్జునుడు పిలవడానికి అది కారణం అన్నమాట. ఇక్కడ పృథ అంటే కుంతీదేవి పేరు. అంటే కుంతీదేవి ఏమవుతుంది? వసుదేవుడికి చెల్లెలంటే కృష్ణుడికి మేనత్త. అందుకే ఆమె కష్టాల్లో ఉందని తెలుసుకున్నాడు ఆ భగవానుడు, పంపించాడండి. అంతే, స్మరిస్తే చాలు ఎలా చూడాలో అలా చూస్తాడు. అక్రూరుడు వెళ్ళి ముందుగా పలకరించి వారితో ఎలా మాట్లాడుతున్నాడో ఆదరంగా కృష్ణ భగవానుడు తన పలకరింపు పంపాడు అని చెప్పగానే ఆమె వెంటనే చెప్తూ, సపత్న మధ్యే శోచంతీం వృకాణం హరిణీమివా, నేను తోడేళ్ల మధ్య లేడీలా ఉన్నాను, శత్రువుల మధ్యలో చిక్కుకునున్నాను, పైగా నన్ను తండ్రి లేని నా పుత్రుల్ని ఆయన ఓదారుస్తాడా, అనుగ్రహిస్తాడా, అనుగ్రహిస్తానన్నాడా అంటూ కృష్ణుణ్ణి తలంచుకుంటూ రెండు చేతులు దోయిలించిందండి కుంతీదేవి. కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన ప్రపన్నాం పాహి గోవింద శిశుభిశ్చావసీదతం నాణ్యత్తవ పదాంబోజాత్ పశ్యామి శరణం రుణాం బిభ్యతా మృత్యు సంసారాదీశ్వరస్యాపవర్గికాత్. అందరూ ఈ సంసారంలో భయాలతోనే తిరుగుతుంటారు. సంసారమే గొప్ప భయం. ఇలాంటి భయాల నుంచి ఎవ్వరూ రక్షణనివ్వలేరు. ఈ భయాల నుంచి రక్షణ ఇవ్వగలేది కేవలం నీ పాదపద్మములు మాత్రమే. అందుకే మేము నీ పాదపద్మాల్ని ఆశ్రయించాము. అంటే కుంతీదేవి ఎప్పటి నుంచి కృష్ణ శరణాగతో, నన్ను తండ్రి లేని నా పిల్లల్ని నువ్వే కనిపెట్టుకోవాలి అన్నది. అంటే కృష్ణ పరమాత్మ పాండవ బంధుగా అనుగ్రహించడానికి శ్రీకారమైన వేళ ఇదండి ఇక్కడ. వెంటనే నమకృష్ణాయ శుద్ధాయ బ్రహ్మణే పరమాత్మనే యోగేశ్వరాయ యోగాయ త్వామహం శరణంగతాహ అని కృష్ణ పరమాత్మను తలంచుకొని నమస్కరించింది. కృష్ణుని సందేశం అక్రూరుడు అందించాడు. ఆడు తర్వాత ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి అంటున్నాడు, నాయనా నువ్వు పాండురాజు మరణించిన తర్వాత నువ్వు సింహాసనంపై ఉన్నావు, నువ్వు కురువంశీయుల కీర్తిని నువ్వే వర్ధిల్లజేయాలి సుమా, ధర్మబద్ధంగా పాలించు. అంతే నా పిల్లలు నా సోదరుడి పిల్లలు అనే భేదం చూపించకుండా సమబుద్ధితో పాలన చెయ్యి. ఎందుకంటే నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని ప్రత్యేకమైనవి పెట్టుకుంటే మనవుడు తరించలేడు. నిజానికి నా వాళ్ళని ఎవ్వరూ లేరు సుమా, ఎవడికి వాడి ఒంటరి. ఇది గుర్తుపెట్టుకో. ఏక ప్రసూయతే జంతు ఏక ఏవ ప్రళీయతే ఏకోను భుంక్తే సుకృతం ఏక ఏవచ దుష్కృతం. గొప్ప శ్లోకం అండి ఇది. జీవుడు ఒంటరిగానే పుడతాడు, ఒంటరిగానే పుణ్యపాపాలు అనుభవిస్తాడు, ఒంటరిగానే పోతాడు సుమా. అందుకే జీవితం ఉన్నంతకాలం ధర్మం తప్పరాదు. ధర్మం అనేది సమబుద్ధి వల్ల ఏర్పడుతుంది అని చెప్తే ధృతరాష్ట్రుడు అంటున్నాడు, నువ్వు చెప్పినవన్నీ నిజమేనయ్యా, అందులో సత్యం అసత్యం ఒక్కట్లేదు, సర్వము సత్యమే. అయినప్పటికీ నాకెందుకో పుత్రుల మీద ఆసక్తి అనే దోషం ఒకటి ఉంది, ఒప్పుకుంటున్నాను అన్నాడు. చివరి వరకు ఇదే గోల. ఇక్కడేది అంటున్నాడు, తథాపి సునృత సౌమ్య హృది నస్థీయతే చలే. నువ్వు చెప్పింది సత్యమే, కానీ మనస్సులో నిలబడదు ఈ సత్యం, నన్ను ఏం చేయమంటా చెప్పు, అసలు గుడ్డిరాజు. అదే పుత్రానురాగ విషమే విద్యుత్ సౌదామిని యథా. ఎప్పుడు ఈ సత్యం అనుకుంటాను, సమబుద్ధి కలిగి ఉండాలి, ధర్మంలో ఉండాలి అని. పైగా ధర్మం వినడం అంటే నాకు ఎంత సరదావో తెలుసా ఏంటి, కొందరు వినడం భలే సరదా. ఈయనకి అలాగే విదురుడు చెప్తే విన్నాడు. తర్వాత ఎప్పుడైనా సరే తోచకపోతే విదురున్న వాళ్ళని పిలిచి ధర్మాలు చెప్పండి అంటుంటాడు, విని ఆనందిస్తుంటాడు. కొందరు అందుకే ఉంటారు పాపం. నాకు ఈ సత్యం అని తెలుసు, కానీ మబ్బుల మెరుపులాగి సత్యం నా మనసులో నిలవదు. ఎప్పుడైతే నా కొడుకులు గుర్తొస్తారో అప్పుడు నిలవదు అన్నాడు ఇక్కడ. అందుకే పుత్ర అనురాగ విషయే విద్యుత్ సౌదామిని యథ. ఏదేమైనప్పటికి కూడా ఆ పరమేశ్వరుడు ఎలా అనుగ్రహిస్తే అలా జరుగుతుంది కదా. ఆ పరమేశ్వరుడు శ్రీకృష్ణుడు, ఆయనకో నమస్కారం అన్నాడు ధృతరాష్ట్రుడు. చాలా మొత్తానికి చాలా తెలివైన వాడు ఆయన. ఈ విధంగా పాండవులకి రక్షణనివ్వడం కృష్ణుడు ప్రారంభం కూడా ఇప్పుడు జరిగింది. అంటే వ్రజభూమి నుంచి కదిలి ఎన్ని పనులు పెట్టుకున్నాడో, ఎన్ని పనులు పెట్టుకోబోతున్నాడో.